Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ నగరంలోని గాజుల్పేటలో ఉన్న బడా రామ మందిర్కి సంబంధించిన గోశాలలో అగ్గి అంటుకోవడం జరిగింది. ఈ ప్రమాదం మొదటిసారి జరగడం కాదు, గత డిసెంబర్లో కూడా ఒకసారి ఇలాగే జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి కాలనీవాసులు ఇక్కడ ఉన్నారు. అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఇలా జరగడానికి కారణాలు ఏందో కాలనీవాసులు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
ఇప్పుడు గత డిసెంబర్లో కూడా ఒకసారి ఇట్లనే అగ్ని ప్రమాదం జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది 3-4 నెలల గ్యాప్లో. దానికి కారణం ఏందంటారు?
మన ఎవరైతే ఇదొక దీనికి సెక్యూరిటీ లేక నిర్లక్ష్యం వల్ల మెయిన్ ఇదొక ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినప్పుడు కానీ మన వాళ్ళు మాత్రం గుర్తించి అసలు ఎందుకు వస్తున్నారు ఏం కథ అని అడిగే ఉద్దేశం లేక కూడా కొద్దిగా ఈ సంఘటనను పునరావృతం కాకుండా చూసుకోవాలి. మరి ఏంటంటే నలుగు దిక్కులో కూడా సెక్యూరిటీ అనేది లేదు. కనీసం
సెక్యూరిటీ లేదంటే సీసీ కెమెరా లేవంటుర్రా, లేదా పహారీ కూడా లేదంటుర్రా?
ప్రహరీ గోడ కూడా లేదు, సీసీ కెమెరా లేదు. ఉన్న గేటు కూడా మొన్న రీసెంట్లీ తెరవడం వల్ల ఈ నష్టం జరిగిందని మేము భావిస్తున్నాం. గల్లీవాసులు ఈ 2 లక్షల దాకా నష్టం జరిగింది ఆవులు తినే గడ్డి. ప్రస్తుతం ఏదైతే ఉందో గతంలో కూడా జరిగింది, కానీ కొద్దిగా నష్టం జరిగింది. ఇప్పుడు సుమారు 2 లక్షల దాకా ఆవులు ఏదైతే గడ్డి వాసం ఉందో అది 2 లక్షల దాకా నష్టం జరిగింది. ఇప్పుడైనా మన ప్రభుత్వం కానీ మన ధర్మరక్షకులు స్పందించి దీన్ని కాపాడాలని మేము మా గాజులపేట తరఫు నుంచి, మా యూత్ అందరి తరఫు నుంచి కోరుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడున్న యూత్ తొందరగా స్పందించడం వల్ల ఆవులకు ఎటువంటి 50 దాకా గోవులు ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడడం జరిగింది.
అంటే ఏమాత్రం ఇక్కడ ఉన్న కాలనీవాసులు నిర్లక్ష్యం చేసినా కానీ ఆవులు కూడా చాలా ప్రమాదానికి గురి అయ్యేది అంటారు.
తొందరగా స్పందించడం వల్ల ఇక్కడ గాజులపేట యూత్ కాబట్టి తొందరగా ఆవులకు ఎటువంటి నష్టం జరగలేదు. కానీ ప్రతి ఒక్క యువకుడు స్పందించి ఈ యొక్క గోశాలను కాపాడే విధంగా అన్ని విధాలా సహకరించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాత్రి వేళల్లో అందరూ బయట నుండి కూడా ఇక్కడికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలకు కూడా ఇది అడ్డగా మారింది కాబట్టి దీన్ని దూరం చేయాలని కూడా మనం కోరుకోవడం జరుగుతుంది. పోలీస్ శాఖ ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే ఒక ఇద్దరిని టీంకి ఇట్లా రౌండ్స్ కొట్టడానికి కానీ గస్తీ దళాలుగా తిరగడానికి కానీ అవకాశం ఇస్తే కొద్దిగా బాగుంటుందని భయం ఉంటుంది అన్నట్టు కోరుకోవడం జరుగుతుంది. ప్రభుత్వానికి కానీ ఈ ఆలయ కమిటీకి కానీ మరియు ఎండోమెంటల్ శాఖ వారికి కానీ కోరుకునేది ఏంటంటే దీన్ని గోడ తొందరగా కట్టిస్తే సెక్యూరిటీ పరంగా మనకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడం జరుగుతుంది.
ఆలయానికి సంబంధించిన కాంపౌండ్ వాడు సరైన భద్రత లేకపోవడం వల్లనే ఇక్కడ గోశాల ప్రమాదం జరిగిందని చెప్పేసి కాలనీవాసులు తెలియజేస్తున్నారు.